Lingampet మండలం మట్టిది కిందపల్లికి చెందిన ఒడ్డె ఎరుగదిండ్ల చిన్నకాని మహిళ ఈ నెల 4న పింఛన్ డబ్బుల కోసమని బయటికెళ్లింది. రాత్రైనా ఆమె ఇంటికి చేరుకోలేదు. ఆమె తమ్ముడు మారుతి లింగంపేట పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు అదే మండలంలోని పర్మళ్ల తండాకు చెందిన బదావత్ ప్రకాష్ అలియాస్ చిరంజీవి అనే యువకుడు చిన్నక్కను హత్య చేసినట్లు సాంకేతికత ఆధారంగా గుర్తించారు. పింఛన్ డబ్బులు తీసుకునేందుకని బయటకొచ్చిన చిన్నక్కతో లింగంపేట కల్లు కాంపౌండ్లో బాదావత్ ప్రకాష్తో పరిచయం ఏర్పడింది. డబ్బులిస్తానని ఆశ చూపించిన ప్రకాష్ సదరు మహిళను రామాయంపల్లి అటవీ ప్రాంతానికి తీసుకెళ్లాడు. అక్కడ ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ప్రకాష్ చిన్నక్కను తీవ్రంగా కొట్టి ఆమె చీర కొంగుతోనే మెడకు ఉరిబిగించి హత్య చేశాడు. ఆమె ఫోన్ తీసుకుని పరారయ్యాడు. హత్య విషయం తెలుసుకున్న పోలీసులు రంగంలో దిగారు. హంతకుడిని పట్టుకునేందుకు అన్ని వైపుల నుంచి ప్రయత్నం చేశారు. అధునాతన టెక్నాలజీ సాయంతో పోలీసులు నిందితుడు ప్రకాష్ను పట్టుకుని విచారించగా నేరాన్ని అంగీకరించాడు. అతని నుంచి మృతురాలి ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిని రిమాండ్కు తరలించారు. ఈ కేసును ఛేదించిన Yellareddy DSP Srinivasarao, CI Rajareddy, Lingampet SI Deepak కుమార్ను తదితరులను జిల్లా ఎస్పీ అభినందించారు.
ఫారెస్ట్ ఏరియాలో తీసుకుపోయిన తర్వాత చీర కొంగుతోటి స్ట్రాంగులేషన్ చేసి చంపడం జరిగింది. చంపిన తర్వాత ఆవిడ వద్ద ఉన్న ఒక సెల్ ఫోన్ని కూడా తీసుకొని అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. ఇది జరిగి ఆల్మోస్ట్గా బాడీ కూడా డీకంపోజ్ అయిపోయింది. బట్ స్టిల్ మన ఫోరెన్సిక్ టీమ్స్ అంతా కూడా, ఎక్స్పర్ట్స్ అంతా కూడా ఆ మార్క్స్ ఎవ్రీథింగ్ కూడా మనకు రిట్రీవ్ చేయగలిగారు. ఇందాక కూడా మీరు చూశారు, మనకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి కూడా ఒక స్పెషల్ మొబైల్ ఫోరెన్సిక్ వెహికల్ ఒకటి అలాట్ చేయబడింది. అది చాలా సొఫిస్టికేటెడ్ వెహికల్, ఒక మోడర్న్ వెహికల్ అది. దాని టోటల్ వర్త్ 64 lakhs rupees worth అది. దాంట్లో ఎవ్రీథింగ్ ఉంటుంది. దాంట్లో ఒక ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ ఉంటారు, దాంట్లో క్లూస్ టీమ్ ఉంటుంది, ఫింగర్ ప్రింట్ టీమ్ ఉంటుంది, ఫోటోగ్రాఫర్, ఎవ్రీథింగ్ ఉంటుంది. సో ఏదైనా సీన్ ఆఫ్ క్రైమ్, మనకి గ్రేవ్ క్రైమ్ ఒకటి రిపోర్ట్ అయినప్పుడు ఆ సీన్ ఆఫ్ క్రైమ్కి ఈ వెహికల్ వెళ్తుంది. ఈ క్రైమ్లో Lingampet SI and CI Yellareddy కూడా చాలా చాకచక్యంగా, చాలా త్వరగా ఎటువంటి క్లూ లేకున్నప్పటికీ కూడా ఆల్మోస్ట్ అక్కడ ఉన్న క్లూస్ తోటి డెడ్ బాడీ దగ్గర చుట్టుపక్కల ఉన్న క్లూస్ని వెరిఫై చేసుకుంటూ ఆల్మోస్ట్ వర్షం పడి కొన్ని క్లూస్ మనకు వెళ్ళిపోయినప్పటికీ కూడా దాన్ని మొత్తం అంతా పరిశీలించి ఈ అక్యూజ్ని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది.